హాయ్ అండి, welcome to ABvlogs&kitchen. ఈరోజు మీకు ఒక మంచి రాతి ఉసిరికాయ రసం అయితే చెప్తున్నానండి. చాలా చాలా పోషకాలు ఉన్నది. హెయిర్ ఫాల్ కానీ, అలాగే హెయిర్ గ్రోత్కి కానీ, అలాగే స్కిన్ గ్లో కూడా ఇలాగ మనం వీక్లీ వన్స్ చిన్నవాళ్ళ కాడి నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఒక్కసారి సీజన్ వారీగా వీక్లీ వన్స్ తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ముందుగా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను రాతి ఉసిరికాయలు అయితే ఒక 5 ఇలా చిన్న ముక్కల కింద తురుముకొని ఇవి మిక్సీకి అయితే వేసేస్తున్నానండి. మీరు పులుపు ఎక్కువ కావాలనుకుంటే ఇంకొక 2 యాడ్ చేసుకోవచ్చు. అలాగే బాగా పండినటువంటి టమాటాలు ఒక 2 ముక్కల కింద కట్ చేసుకొని అవి కూడా వేసాను. అలాగే మిరియాలు 1 టేబుల్ స్పూన్, జీలకర్ర కూడా 1 టేబుల్ స్పూన్ వేసి ఇవి మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఇది పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద తాలింపు అనేది వేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని ఒక గరిట ఆయిల్ అయితే వేసానండి. ఇప్పుడు ఇందులో ఒక 5 నుంచి 6 వెల్లుల్లి తుంచుకొని వేసుకోవాలి. మీకు ఆప్షన్ అండి, వెల్లుల్లి వద్దకపోతే మానేసుకోవచ్చు. అలాగే 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఇంగువ. ఇది కొంచెం వేగుతూ ఉండగా ఒక 3 నుంచి 4 ఎండుమిరపకాయలు. ఇది వేగిన తర్వాత ఒక చిన్న అల్లం ముక్క, చిన్న 1 ఇంచు అయితే సన్నగా తురుముకున్నది అది కూడా వేసుకొని కొద్దిగా తాలింపు అనేది అల్లం వేగే వరకు కూడా వేయించుకొని ఇప్పుడు కొద్దిగా కరివేపాకు అయితే వేసుకొని మంచి ఫ్లేవర్ వచ్చే వరకు కూడా ఈ తాలింపు అనేది వేగించి మనం ముందుగా పేస్ట్ చేసుకున్నటువంటి ఉసిరికాయ టమాటా పేస్ట్ని అయితే ఇందులో వేసుకొని 2 నిమిషాలు ఇలాగా మగ్గుతూ ఉండగా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ, నేను ఇప్పుడు ఒక 5 నుంచి 6 ఉసిరికాయలు కాబట్టి 1 లీటర్ వాటర్ అయితే వేసుకుంటున్నానండి. పులుపుని బట్టి మాత్రం మీరు ఆప్షనల్గా ఎన్ని కావలిస్తే అంతే వేసుకోండి. నేను 1 లీటర్ వాటర్ అయితే వేసి ఇది బాగా తెరల కాగనివ్వాలి. ఇప్పుడు ఇది మరుగుతుండగా ఒక పావు చెంచా పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసేసుకోవాలి. కారం అనేది నేను ఎక్కడా కూడా వాడలేదండి. ఓన్లీ మిరియాలతోనే మనం ఈ రసం అనేది తీసుకుంటే ఆ ఘాటుకి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలాగ తెరల కాగుతూ బాగా మరిగితే రసం అనేది చాలా చాలా టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో మనం ఒక 2 నుంచి 3 పచ్చిమిర్చి సన్నగా చీలుకొని ఇందులో అయితే వేసుకొని మరొక 2 నిమిషాలు పొంగిన తర్వాత కందిపప్పు అనేది ఒక హాఫ్ కప్పు ఉడకపెట్టుకున్నది సగం వేసుకుంటే చాలండి.
మీరు రసం కింద మామూలుగా కావాలంటే అలా తినచ్చు, కొద్దిగా చిక్కగా కావాలనుకుంటే పప్పు అనేది యాడ్ చేయాలండి. అలాగే ఇది బాగా మరిగిన తర్వాత ఒక గుప్పెడంతా కొత్తిమీర సన్నగా తురుముకొని ఇవన్నీ కూడా బాగా తెరల కాగిన తర్వాత మనకి రసం అనేది రెడీ అయిపోతుందండి. కంపల్సరీ సీజన్ వారీగా ఈ రసాన్ని మనం తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా బెనిఫిట్స్ అనేవి ఉంటాయండి. మీరు కూడా ఒకసారి ఇలాగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.